ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గత 40 సంవత్సరాల రాజకీయ జీవితంలోనూ ఆయన చుట్టూ చేరేవారు అనుమానాస్పద వ్యక్తిత్వం ఉన్నవారే ఎక్కువగా ఉంటారు. తాజాగా చంద్రబాబుకు అమరావతిలో భాగస్వామిగా చెప్పుకుని పలుమార్లు అమరావతికి చంద్రబాబును కలవటానికి వచ్చిన మంత్రి, సింగపూర్ మంత్రి ఈశ్వరన్ గుర్తు ఉంది కదా, ఆయనకు జైలు శిక్ష పడింది. తాజాగా అవినీతి కేసుల్లో గతంలో అరెస్ట్ చేసిన సింగపూర్ ప్రభుత్వం అవినీతి ఆరోపణలు రుజువు కావడంతో జైలు శిక్ష కోర్టు విధించింది. ఏం జరిగిందో చూద్దాం. జైలు శిక్ష పడిన బాబు పార్ట్నర్ సింగపూర్ మాజీ మంత్రి ఈశ్వరన్ కథాకమామేష కొంచెం తెలుసుకోవాలి. కోర్టులు వద్దని చెప్పినా గ్లోబల్ టెండర్లు లేకుండా Swiss challenge, suit case challenge అంటూ చంద్రబాబు సింగపూర్ మంత్రితో ఒప్పందం అని అబద్ధం చెప్పి సింగపూర్ మంత్రి ఈశ్వరన్ కంపెనీలతో ఒప్పందం చేసుకుంది. అమరావతి మాస్టర్ ప్లాన్ అత్యంత కీలకమైన స్టార్టప్ ఏరియా అభివృద్ధి ప్రాజెక్టును చంద్రబాబు ఈశ్వరన్ ద్వయం కుట్రపూరితంగా తెరపైకి తెచ్చింది. ఒప్పందం సమయంలో సింగపూర్కు చెందిన ప్రైవేట్ కంపెనీ అసెండాస్ సిన్బ్రిడ్జ్ సెంప్కార్ప్ కన్సార్షియంను తెర మీదకు తెచ్చారు. స్విస్ ఛాలెంజ్ విధానం ముసుగులో ఇంతవరకు ఇతర సంస్థలేవి పోటీ పడకుండా ఏకపక్షంగా 2000 మే 2న కట్టబెట్టేశారు. స్టార్టప్ ఏరియా అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనకు 5,722 కోట్లు వెచ్చించే ఏపీ ప్రభుత్వానికి కేవలం 42% వాటా కల్పించారు. 306 కోట్లు మాత్రమే వెచ్చించే అసెందాస్ సిన్బ్రిడ్జ్ సెంప్కార్ప్ కన్సార్షియానికి ఏకంగా 58% వాటా కట్టబెట్టేశారు. ఈ కన్సార్షియం ముసుగులో చంద్రబాబు బినామీ పెట్టుబడులు పెట్టారు. ఇందుకు ఈశ్వరన్ సహకరించారన్న ఆరోపణలు ఉన్నాయి. తద్వారా స్టార్టప్ ఏరియాలో లక్షల కోట్ల విలువైన రియల్ ఎస్టేట్ సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని చంద్రబాబు పథకం వేశారు. స్టార్టప్ ఏరియాను ఆనుకుని ఉన్న 1400 ఎకరాలు ఎసైన్డ్ భూములను చంద్రబాబు ముఠా బినామీ పేర్లతో కొల్లగొట్టేసింది. మరోవైపు ప్రతిపాదిత ఇన్నర్ రింగ్ రోడ్డును ఆనుకుని భారీగా భూములు కొనుగోలు చేసింది. సింగపూర్ చంద్రబాబు బినామీల పేరిట ఉన్న స్టార్ హోటళ్లు, ఇతర రియల్ ఎస్టేట్ పెట్టుబడుల్లోని ఈశ్వరన్కు కీలక పాత్ర వహించినట్టు ఆరోపణలు ఉన్నాయి. దేశంలో అతిపెద్ద భూకుంభకోణం అమరావతి మాజీ ఐఏఎస్ ఈఏఎస్ శర్మ, మాజీ ప్రధాన ఎన్నికల అధికారి లింగ్డో చెప్పిన విషయం కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. అసలు ఈశ్వరన్కు పడిన శిక్ష ఏమిటి, ఆ కేసు ఏమిటి అనే వివరాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 62 సంవత్సరాల సింగపూర్ మాజీ మంత్రి ఎస్ ఈశ్వరన్కు 12 నెలల జైలు శిక్ష పడింది. 4,03,303 సింగపూర్ డాలర్ల విలువైన బహుమతులను తీసుకున్నందుకు ఆయనకి ఈ శిక్ష పడింది. ఈ 62 సంవత్సరాల వృద్ధుడు తాను తప్పు చేశానని అంగీకరించాడు. అంటే ఆయన మీద చేసిన కొన్ని ఆరోపణలను సవరించిన తరువాత తాను తప్పు చేశానని ఆయన అంగీకరించాడు. ఈ ఈ ఈ అంశంపై మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. 12 నెలల పాటు అక్టోబర్ 3వ తేదీన జైలు శిక్ష పడింది.
ట్రయల్ ప్రొసీడింగ్స్ ప్రారంభమైన మొదటి రోజునే నేను తప్పు చేశాను అని ఆయన అంగీకరించేశాడు. నిజానికి ఆయన అంగీకరించకపోతే 56 మంది ప్రాసిక్యూషన్ సాక్షులను విచారించాల్సి వచ్చేది. మంచిది, ఎందుకైనా మంచిది, అంగీకరించడం మంచిదని ఆయన నేరాన్ని అంగీకరించేశాడు. ఎలాగ ప్రూవ్ చేయాలని అక్కడ గూఢచారి సంస్థ నిర్ణయించుకుంది. ప్రధాని కూడా ఆయన్ను శిక్షించాలని నిర్ణయించుకోవడంతో ఆయన తప్పు కూడా చేశారు కాబట్టి త్వరితంగా ముగిసిపోయింది. ఇండియాలో న్యాయ వ్యవస్థలాగా వేళ్ళు పుళ్ళు జరగలేదు. జస్టిస్ విన్సెంట్ హూంగ్ ఈ విచారణ చేశారు. అయితే ప్రాసిక్యూషన్ డిఫెన్స్ లాయర్లు ఎంత శిక్ష విధించాలి అనే అంశం మీద ప్రస్తావిస్తే వారు సూచించిన శిక్ష కంటే ఎక్కువ శిక్ష వేయాలని జస్టిస్ విన్సెంట్ హూంగ్ నిర్ణయించారు. ఈశ్వరన్ తరఫున దేవేందర్ సింగ్ అనే లాయర్ వాదించారు. మోర్ దాన్ 8 వీక్స్ అంటే 8 నెలల కంటే ఈయన ఎక్కువ జైలు శిక్ష వేయకూడదని దేవేందర్ సింగ్ వాదించారు. ఆ వైల్ డిప్యూటీ అటార్నీ జనరల్ అంటే ప్రభుత్వం తరపున వాదించే టాయ్వి 6 to 7 months, 6 నుంచి 7 నెలలు శిక్ష వేయించవచ్చని ప్రాసిక్యూటర్ వాదించాడు. కానీ వీరిద్దరూ ఆశించిన దానికంటే, సూచించిన దానికంటే ఒక సంవత్సరం జైలు శిక్ష వేయాలని జస్టిస్ హూంగ్ నిర్ణయించారు. ఆయన ఏమన్నారు చూడండి, I'm of the view it is appropriate to impose a sentence in excess of both parties positions, said Justice Hoong, adding that taking the submission of either prosecution or defense would result in a manifestly inadequate sentence. మీరు సూచించిన శిక్ష వేస్తే అది చాలా తక్కువ శిక్ష వేసినట్టు అందరికీ అనిపిస్తుంది అని స్పష్టంగా అనేవాడు. ఖచ్చితంగా ఆ శిక్ష వేస్తే అలాగే అనుకున్నారు ప్రజలు. ఏంటంటే ఈశ్వరన్ ఏదో కోర్టును మ్యానిపులేట్ చేశాడు, మేనేజ్ చేశాడు అని అనుకునేవాళ్ళు. అలా కాకుండా ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష వేధించారు. అలాగే Justice Hoong noted that certain aggravating factors such as the total duration of Iswaran's offending, అంటే ఇదేదో ఒక్కసారి చేసిన తప్పిదం కాదు, ఇలా గిఫ్ట్లు తీసుకోవడం అనేది చాలా కాలం చేశాడు కాబట్టి, తెలిసి తెలిసి మరీ చేశాడు కాబట్టి ఈయన శిక్ష ఎక్కువ కాలం వేయాలని జస్టిస్ అభిప్రాయపడ్డారు. The high office he occupied and the overall harm to the public interest as well as the trust in public institution. ప్రభుత్వ సంస్థల మీద విశ్వాసము, ఆయన ఉన్నత పదవిలో ఉండటము, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆయనకి ఎక్కువ శిక్ష విధిస్తున్నట్టు జస్టిస్ హూంగ్ చెప్పారు. అలాగే ఈశ్వరన్ తరపున వాదించిన దేవేందర్ సింగ్ అక్టోబర్ 7 నుంచి శిక్ష అమలు చేయాలని కోరారు. And for his to surrender 4 PM on the state courts that day. ఆ రోజు 4 గంటల సాయంత్రానికి ఆయన కోర్టులకు లొంగిపోతాడని కూడా చెప్పారు. However, he stressed that this subject to the defense may taking instruction from Iswaran, alluding to the possibility of an appeal. Iswaran remains on the bail in the meantime. అంటే ఈశ్వరన్ గారు ఇంకెవరికైనా హయ్యర్ కోర్టుకు వెళ్తారా, బెయిల్ కోరుతారా అనేది కూడా ఆయన ప్రస్తావించారు. అయితే జడ్జి గారు మాత్రము అబ్యూజ్డ్ పొజిషన్, అధికారాన్ని దుర్వినియోగం చేశాడు, తెలిసి తెలిసి తప్పు చేశాడని చాలా తీవ్ర ఆగ్రహంతో తీర్పు ఇచ్చారు. In a summary of his judgment that took about 40 minutes to read, అంటే చదవటానికి 40 నిమిషాలు పట్టిందట. ఈ ప్యాక్ అంటే కోర్టు రూమ్కి జనంతో కిక్కిరిసిపోయింది. అంటే ఈయన ఈశ్వరన్ చాలా అంటే ప్రవాస భారతీయుడు, అక్కడ సెటిల్ అయిన వ్యక్తి కాబట్టి ఆయనకు సంబంధించిన వారు చాలామంది వచ్చి ఉండవచ్చు, అలాగే ఇతరులు కూడా వచ్చి ఉండవచ్చు. ఇది ఈ గిఫ్ట్లు ఇవన్నీ కూడా విమానాల రాకపోకలు, ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలకు టిక్కెట్ల రూపంలో ఉన్నాయి. అందువల్ల 30% తగ్గించాలని, ఈయన గిఫ్ట్లు తీసుకున్నంటే 30% తగ్గించి చూడాలని కోర్టుకి ఆయన తరఫు లాయర్లు విజ్ఞప్తి చేశారు. కానీ కోర్టు దానికి అంగీకరణ. Justice Hoong said Iswaran occupied the highest level of executive office and that the business transactions in the case were of wide public interest. The greater the public interest, the greater the harm, explained. అంటే ఆయన చాలా కీలకమైన పదవిలో ఉన్నాడు. ఆయన చేసిన వ్యాపార లావాదేవీలు ప్రజల దృష్టిని బాగా ఆకర్షించాయి. ప్రజల దృష్టిని బాగా ఆకర్షించడం వల్ల మనం తక్కువ శిక్ష వేస్తే ఎక్కువ నష్టం జరుగుతుంది అని ఆయన పేర్కొన్నారు. అంటే మనకి ఇండియాలో కూడా జరుగుతున్న అనేక కేసుల విషయంలో దీనిని ప్రస్తావించకుండా మరి సింగపూర్ కోర్టులు ఎలా పనిచేస్తున్నాయి, భారతదేశంలో కోర్టులు ఎలా పనిచేస్తున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. Iswaran's culpability was therefore higher as he made been a minister for 6 to 10 years when he offence were committed. ఈ నేరం జరిగినప్పటికీ ఆయన 6 నుంచి 10 సంవత్సరాల పాటు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయనకి తాను చేస్తున్న తప్పేమిటో తెలిసి ఉండాలని జస్టిస్ హూంగ్ స్పష్టంగా పేర్కొన్నారు. Justice Hoong also found that Iswaran had acted with deliberation in the sixth charge, where he obtained 10 green room tickets worth 42,265 Singapore dollars in to the 2017 Singapore Formula One Grand Prix from Mr. Ong, as he had specifically requested these items. Mister Ongకి అడిగి ఈ టికెట్లు తీసుకున్నాడు, ఈ రూమ్ టికెట్స్ అని కూడా చెప్పాడు. జస్టిస్ హూంగ్ ప్రస్తావించారు.
Iswaran had also acted with deliberation of the Singapore Doha trip, taking urgent personal leave to enjoy the all expenses paid. అంటే ఆయన కార్యక్రమాన్ని చూడటానికి సింగపూర్ దోహా వెళ్ళటానికి కూడా ఆయన ప్రభుత్వం వద్ద సెలవు తీసుకున్నాడనే విషయాన్ని కూడా జడ్జి గారు ప్రస్తావించారు. He found that Iswaran had abused his position for these two charges despite knowing that Wong had a particularly close connection to his official duties. Wong తన అధికారిక కార్యకలాపాలతో సన్నిహిత సంబంధం ఉందని తెలిసి కూడా ఈశ్వరన్ ఇలాంటి తప్పుడు పని చేయటాన్ని జడ్జి గారు తప్పుపట్టారు. However, the judge found that Iswaran did not act with premeditation or deliberation in the proceeds charges involving Mr. అంటే మరో కేసులో ఆయన ఇంత ముందు ఆలోచించి చేయలేదు అనే విషయాన్ని కూడా ఆయన అంగీకరించాడు. మొత్తం మీద ఈశ్వరన్ జైలు శిక్ష పడింది కాబట్టి నెక్స్ట్ ఏమవుతుందో మనం చూడాలి. మరి ఆయన అప్పీల్కి వెళ్తారా, పిటిషన్ వేసుకుంటారా? అదే అంటే ఇండియాలో మాదిరిగా లేవు అక్కడ సింగపూర్ కోర్టులు. సింగపూర్ కోర్టులు చాలా స్ట్రిక్ట్గా ఉండటం వల్ల ఇప్పుడు ఆయనకి చాలా కష్టం వచ్చింది. ఈశ్వరన్ గారు సింగపూర్లో చంద్రబాబు ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా ఈశ్వరన్ గారే చూస్తారని ప్రతీతి. ఏది ఏమైనా ఇందులో నిజమెంత ఉందో అబద్ధం ఎంత ఉందో తెలియదు, కానీ మొత్తం మీద చంద్రబాబు మిత్రుడు ఒకరు జైలు పాలయ్యారు. ఇక అమరావతిలో ఇలాంటి మిత్రులు చాలామంది ఉన్నారు. దుబాయ్ నుంచి శెట్టి గారు ఆయన ఆసుపత్రి పెడతానని అక్కడ వచ్చాడు, ల్యాండ్ కూడా శాంక్షన్ అయినట్టుంది. అలాంటి ఆయన అక్కడ బ్యాంకులకు డబ్బులు ఎగవేశాడని ఫిర్యాదులు రావడంతో ఆయన ఏదో ఇబ్బందులు పడ్డాడు. అలాగే మనకి ఐఎస్పి ఏర్పాట్లో చంద్రబాబుకు సహకరించిన రజత్ గుప్తా అమెరికాలో సెక్యూరిటీలు అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇన్సైడ్ ట్రేడింగ్ పాల్పడ్డాడని కేసులు ఎదుర్కొని చాలా కాలం జైల్లో ఉన్నాడు. ఇప్పుడు ఆయన కూడా విడుదలైనట్టుంది. అందరికీ అన్ని శిక్షలు పడుతున్నాయి కానీ చంద్రబాబు గారు మాత్రం విజయవంతంగా ఇంకా చక్రాలు తిప్పుతూనే ఉన్నాడు.